Hi అండి, నమస్తే. నేను మీ Jaya. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను thirty days weight loss challenge start చేశాను, మీ అందరికీ తెలుసు కదా. మరి అందులో భాగంగా ఈరోజైతే ఎయిత్ డే అనమాట. మరి ఈరోజు మన వీడియోలో వచ్చేసి నేను నా డైట్లో మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేమి తీసుకున్నానో వాటి రెసిపీస్ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. మరి మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. మార్నింగ్ లేవగానే ఒక కప్పు నార్మల్ వాటర్ తాగేస్తాను. దాని తర్వాత ఏదో ఒక డీటాక్స్ డ్రింక్ తాగుతానమాట. ఈరోజైతే దాల్చిన చెక్కతోటి ఒక డీటాక్స్ డ్రింక్ చేసుకున్నాను, అదే తాగేసేసాను. దాని తర్వాత నైన్ థర్టీకి ఇదిగోండి నిన్న చేసినవి ఉన్నాయి, ఉలవలు అవన్నీ చేశాను కదా గుగ్గిళ్ళు, దాంతో సలాడ్ ఉంది, అది కొంచెం పెట్టేసుకున్నాను ప్రోటీన్కి. ఇంకా యాపిల్, దానిమ్మ ఈ రెండు వచ్చేసి హాఫ్ మా వారికి పెట్టేశాను బాక్స్లో. ఇంకా మిగిలిన హాఫ్ హాఫ్ ఉంటాయి కదా అవి పెట్టుకున్నాను. ఈ రెండింటితోటైతే నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేశాను. అంటే ఈ బ్రేక్ఫాస్ట్లో ప్రోటీన్ వచ్చింది, ఫైబర్ ఉంది, ఇంకా మంచిగా విటమిన్స్ మినరల్స్ కూడా అందుతాయి. ఇలాంటి ఫుడ్ని మనం ప్రతిరోజు మార్నింగ్ తీసుకోవడం వలన, అంటే ఇలాంటివంటే ఇవే కాదు, మంచిగా ప్రోటీను, ఫైబరు, విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉండే ఫుడ్ తీసుకోవడం వలన మనకు మధ్యాహ్నం వరకు ఆకలి వేయదు. ఇంకా చిన్న చిన్నవి తినాలి ఏదన్నా మధ్యలో అలాంటివి మనకి రాదనమాట. ఇంకా ఈలోపు మధ్యాహ్నం భోజనంలోపు మనం వాటర్ తీసుకుంటే సరిపోతుంది, ఆకలి ఏమీ వేయదు. ఇంకా వన్ థర్టీకి ఎటు భోజనం చేసేస్తాం కాబట్టి ఇదైతే మనకి సఫిషియెంట్గా సరిపోతుంది. ఈరోజైతే నేను ఇదే తీసుకున్నాను. ఇంక ఈరోజు మధ్యాహ్నంలోకి కర్రీ వచ్చేసి చికెన్ కర్రీ చేస్తున్నాను, గ్రేవీ కర్రీ. నా స్టైల్లో ఎలా ఉంటుందో చూడండి. ముందుగా అయితే చికెన్ని వన్ వన్ పీస్ తీసుకొని బాగా శుభ్రంగా కడిగి ఉప్పు పసుపు వేసిన వాటర్లో వన్ అవర్ అలా పెట్టేస్తాను. ఇంకా దానికోసం వన్ కేజీ కాబట్టి ఐదు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక మూడు టమాటాలు, కొన్ని పచ్చిమిర్చి ఇవి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా దాని తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని నాలుగు గెరిటెలు, అంటే ఎక్కువ పెద్ద గెరిటె కాదు, నార్మల్ గెరిటతోనే నాలుగు గరిటెలు ఆయిల్ వేశాను. అది కొంచెం వేగిన తర్వాత ఒక ఐదు యాలకులు, ఐదు లవంగాలు, ఒక మూడు చెక్క ముక్కలు ఉంటాయి కదా ఒక ఇంచువి, అవి వేసేసుకొని అవి కొంచెం ఫ్రై చేయాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఇంకా ఈలోపు మనం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ పచ్చిమిర్చి అవి వేసేసుకొని వాటిని దోరగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసామంటే అందులో మనకి తొందరగా ఉల్లిపాయలు మగ్గుతాయి. ఇంకా ఉప్పు వేసి అవి కొంచెం కలిపేసేసి మూత పెట్టేసేసి మీడియం మంట మీద ఉడకనివ్వాలి కొంచెం సేపు. ఇంకా ఆనియన్స్ వేగేలోపు టమాటాలు ఉన్నాయి కదా, అవి కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇంక ఇవి కొంచెం వేగిన తర్వాత నేను ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పెట్టుకుంటాను, సాటర్డే రోజు వేసి పెట్టుకుంటాను. ఇందులో కొంచెం కళ్ళుప్పు, ఇంకా పసుపు ఉంటుంది కదా, అవి రెండు వేసి పెట్టుకున్నామంటే మనకి ఒక నెలైనా ఇది పాడైపోకుండా ఉంటుంది. కానీ నేను అంత చేయను, వన్ వీక్కి సరిపోయేంతే చేసుకుంటాను. ప్రతి సాటర్డే వేసేసుకుంటాను, నాకు అది ఆ వీక్ మొత్తం సరిపోతుంది. ఇంకా దాన్ని ఒక పెద్ద స్పూన్ తోటి ఒక పెద్ద స్పూను వేసేసాను. వేసేసి అది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చేసి దాని తర్వాత టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా నాలుగు, అవి కూడా వేసేసేసి ఇంకా కొంచెం ఉప్పు చల్లేసేసి మూత పెట్టామంటే బాగా కలిపేసి తొందరగా మగ్గుతాయి. మీడియం మంట మీదే చేసుకోవాలి, హైలో పెట్టకూడదు. అంటే కొంచెం మాడిపోతాయి హైలో పెడితే. దగ్గరుండి చూస్తూ ఇవి మనం కట్ చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా, ఈలోపు అది కూడా మెల్లగా మగ్గుతూ ఉంటుందన్నమాట మీడియం మంట మీద పెట్టుకున్నామంటే. అయితే ఈ కర్రీని ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చేసుంటే మీకే తెలుస్తుంది టేస్ట్ ఎలా ఉంటుందనేది. ఒకవేళ చెయ్యని వాళ్ళు ఇలానే చేయండి కంపల్సరిగా. ఈ నేను ఎలా చెప్పానో అలానే చేయండి, మీకు చాలా టేస్ట్ వస్తుంది. రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, ఇంకా పుల్కాల్లోకి, వడల్లోకి, దోశల్లోకి, ఇలా అన్నిటిల్లోకి చాలా బాగుంటుందన్నమాట. ఎక్కువ గ్రేవీ ఉండదు, అలా అని వాటర్ వాటర్గా ఉండదు, మరీ థిక్గా ఉండదు, మీడియంగా వస్తుంది గ్రేవీ. ఇందులో నేను గసగసాలు ఇలాంటివి ఏమీ వేయలేదు ప్రస్తుతానికైతే. అది ఆ స్టైల్ ఇంకొకటి ఉంటుంది. నేను చికెన్ని చాలా వెరైటీలుగా చేస్తాను, ప్రస్తుతానికైతే ఇది చూపిస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొకటి చేసినప్పుడు అది కూడా మీకు వీడియో చేసి పెడతాను. టమాటాలు వేగేలోపు దీంట్లోకి మనం ధనియాలు, జీలకర్ర, లవంగాలు, చెక్క, యాలకులు ఇవన్నీ కలిపి ఒక పౌడర్ని రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇవి వేగిన తర్వాత అది తయారు చేసుకున్న పౌడర్ ఉంటుంది కదా, అది టూ స్పూన్స్ వేసాను. ఇంకా కొంచెం మిరియాల పొడి, ఇవి రెండు వేసేసి కొంచెం సేపు వేగిన తర్వాత ఇంకా లాస్ట్లో మూడు స్పూన్లు, పెద్ద స్పూన్లు, మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి మూడు స్పూన్లు కారం వేసేసుకొని ఇంక ఇవన్నీ బాగా కొంచెం సేపు ఒక టూ త్రీ మినిట్స్ వేగే వరకు ఉంచేసి దాని తర్వాత చికెన్ ఉంది కదా, కడిగి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని మళ్ళీ ఆ ఉప్పు నీళ్ళన్నీ వంపేసేసి మళ్ళీ ఇంకొకసారి వాష్ చేసేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకున్నాను కదా, ఇంకా అది కూడా వేసేసుకొని బాగా కలిపేసి ఇంకా మూత పెట్టి ఉడకనివ్వాలన్నమాట. మీడియం మంట మీదే ఉడకనివ్వాలి. ఇదంతా నేను మీడియం మంట మీదే చేస్తున్నాను, హైలో పెట్టలేదు. ఇక చికెన్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇంకా అందులోకి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవి మూడు కట్ చేసి పెట్టుకున్నాను. ఈలోగా అది వేసేసుకొని అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక one to two minutes fry చేసిన తర్వాత ఇంకా ముక్కలు మునిగే వరకు, అంటే మరీ ఎక్కువ కాదు, ముక్కలు మునిగి కొంచెం పైకి వచ్చే వరకు వాటర్ పోసేసుకున్నాను. ఇంకా వాటర్ పోసేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసేసుకొని ఇంకా మూత పెట్టేసేసి మధ్య మధ్యలో కలుపుతూ ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది. మధ్య మధ్యలో చూసుకుంటూ ముక్క ఉడికిందో లేదో చూసుకుంటూ తిప్పుకుంటూ మళ్ళీ మూత పెట్టేసేసి మీడియం మంట మీదనే బాగా ఉడకనివ్వాలి. ఈలోగా నేను కొంచెం ఎండు కొబ్బరి ఇంకా వన్ స్పూను కస్తూరి మేతి ఇవి రెండు మిక్సీ పట్టేసుకొని పౌడర్ పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా లాస్ట్ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఉడికింది అన్నప్పుడు ఇంకా ఆ కొబ్బరి ఉంది కదా, ఆ పౌడరు కొబ్బరి కస్తూరి మేతి వేసింది, అది పెద్ద స్పూన్ తోటి వన్ స్పూన్ వేసేసుకున్నాను. వన్ స్పూన్ వేసేసుకొని అది కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసేసి మళ్ళీ మూత పెట్టి ఇంకొంచెం సేపు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడకనివ్వాలన్నమాట. నేనైతే వెయిట్ లాస్ డైట్ చేస్తున్నప్పుడు చికెన్ తింటాను, ఫిష్ తింటాను, ఈ రెండు మాత్రం ఎగ్స్ తింటాను. ఇవి ఎక్కువగానే తీసుకుంటాను వీక్లో. ఇంకా రొయ్యలు కానీ మటన్ కానీ తక్కువ తింటాను, అంటే అవి ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి కాబట్టి వాటిని పెద్దగా దగ్గరికి రానివ్వను డైట్లో ఉన్నప్పుడు మాత్రం. ఇంకా చికెన్ అయితే ఎప్పుడైనా తినేస్తాను, చికెను, ఎగ్, ఫిష్ ఇవి అయితే రెగ్యులర్గా తీసుకోవచ్చు ఎవరైనా సరే. ఇంకా చికెన్ అయితే ఉడికింది చూసేసాను. ఇంకా కొంచెం ఉప్పు తగ్గింది, అందుకని చెప్పేసి ఇంకా కొంచెం ఉప్పు చల్లేసి కలిపేసేసాను. ఇంకా లాస్ట్లో దించే ముందు ఒక ఫైవ్ మినిట్స్లో దించుతామనగా ఇంకా కొత్తిమీర, కరివేపాకు మళ్ళీ వేసేసుకొని ఇవి ఈ రెండు కూడా కొంచెం మగ్గేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ మగ్గేంత వరకు బాగా కలిపేసేసి మూత పెట్టేసేసాము. ఇంకా లాస్ట్లో దించే ముందు అయితే ఒక హాఫ్ బద్ద లెమన్ పిండుతాను నేను. ఇంకా హాఫ్ బద్ద లెమన్ పిండేసేసి కలిపేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇలా చేసి పెట్టుకున్న కర్రీని మనం దేంట్లోకైనా తినచ్చు. ఇంకా కాకపోతే బిర్యానీ చేద్దాం అనుకున్నాను, వద్దులే అంటే బగారా రైస్ మా వారు ఎందుకులే వైట్ రైస్ వండేసేయి సరిపోతుంది అని చెప్పేసరికి ఇంకా వైట్ రైస్ అయితే వండేసేసాను. ఇంకా వైట్ రైసు వేడి వేడిగా చికెన్ గ్రేవీ కర్రీ కారం కారంగా చేశాను, మంచిగా స్పైసీగా. ఇంకా ఇవి పెట్టేసుకొని ఆనియన్స్ పెట్టేసుకున్నాము. ఇంకా కావాలి అంటే పిల్లలు ఎవరైనా ఉంటే లెమన్ పిండుకుంటారు, కొంచెం కారం ఎక్కువైంది అనిపిస్తే. మాకైతే సరిపోయింది, ఇంక అందుకని ఉల్లిపాయ పెట్టుకున్నాను. ఇంకా నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. హాఫే పిండాను నేను అందులో, కావాల్సిన వాళ్ళు ఇంకొంచెం పిండుకోవచ్చు. నేను ఇంకా అవన్నీ పెట్టేసుకొని మధ్యాహ్నం భోజనం అయితే కంప్లీట్ చేసేసాను. ఇక భోజనం కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెంసేపు టీవీ చూస్తూ ఉంటాను. ఇంకా ఫోర్ థర్టీ టు ఫైవ్ అలా ఎప్పుడైనా నాకు తాగాలనిపించినప్పుడు ఫోర్ థర్టీ తర్వాత ఎప్పుడైనా మళ్ళీ ఇంకొకసారి డిటాక్స్ డ్రింక్ తాగుతాను. ఇంకా నైట్ డిన్నర్లోకి దీంట్లోకి చపాతీ కర్రీ చేయమన్నారు, చికెన్ కర్రీలోకి బాగుంటుందని చెప్పేసి. ఇంకా మల్టీగ్రెయిన్ ఆటా ఉంది కదా, ఇంకా దాంతో ముందుగానే పిండి ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక వన్ అవర్ ముందైనా మనం చపాతీ పిండిని కలిపెట్టుకున్నామంటే మనం చేసేటప్పుడు ఒక్క చుక్క ఆయిల్ వేయపోయినా కూడా చాలా స్మూత్గా చాలా బాగా వస్తాయన్నమాట. నేను కూడా అలానే చేసేస్తాను, ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయను కాల్చేటప్పుడు. ఇంకా అలా చేసేసుకున్న రెండు పుల్కాలను అయితే, పుల్కాలు కానీ చపాతీలు కానీ ఏదైనా సరే రెండు పెట్టేసుకొని, చికెన్ కర్రీ ఎక్కువ పెట్టేసుకొని, ఆనియన్స్ పెట్టేసుకొని తినేసేసాను. నా నైట్ డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది వీటితోటి. ఇంకా దీని తర్వాత కొంచెం సేపు టీవీ చూసేసి టెన్ థర్టీకి అయితే పడుకుంటాము. ఇంకా మొత్తం మీద నేను వాటర్ అయితే four and half litre complete చేసేస్తున్నాను. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవా మరి, బాయ్.